హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే వెజ్ దమ్ బిర్యానీ చేశానండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే వితిన్ 20 మినిట్స్లోనే మనకు వెజ్ దమ్ బిర్యానీ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఇది చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దీనికోసం నేనైతే ముందుగా ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇదైతే హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నాను. ఒక 4 మెంబర్స్కి అయితే సరిపోతుంది. ఇదైతే చూసారు కదా, వీటిని అయితే మంచిగా కడిగేసి అయితే పక్కన పెట్టేసుకుందాము. చాలా సింపుల్గా ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ మనం ఒక గిన్నెలోకి అయితే సగం వాటర్ తీసుకుంటున్నాను, అంటే అన్నం ఉడికించడం కోసం. ఇందులో స్టార్ ఒకటి, ఒక 3 యాలకులు, అలాగే చెక్క ఒక ఇంచు చెక్క అండి, అలాగే ఒక మరాఠీ మొగ్గ, 4 లవంగాలు, అలాగే బగారా ఆకు ఒక 3 వేసుకుంటున్నాను, అలాగే సాజీరా, కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనా ఫ్లేవర్స్ చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి అండి ముక్కలు చేసి వేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ అనేది, వాటర్ అనేది మనకు ఉప్పుగానే ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఏదైతే గ్యాస్ మీద పెట్టేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి అయితే మందంగా ఉండే గిన్నె తీసుకోండి. మనం బిర్యానీ ఏదైతే ప్రిపేర్ చేస్తున్నామో అదే తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక పెద్ద సైజు ఆలుగడ్డ, అలాగే క్యారెట్, అలాగే క్యాప్సికమ్ ముక్కలు, వీటిని అన్నిటిని వేస్తున్నాను. ఒకటి చిన్నది పచ్చిమిరపకాయ, పుదీనా, కొత్తిమీర, ఇందులోకే మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, బగారా ఆకు 4, ఒక ఇంచు చెక్క, అలాగే 3 యాలకులు, 4 లవంగాలు, కొద్దిగా స్టార్ అండి, అలాగే మరాఠీ మొగ్గ, ఒక హాఫ్ అండి నిమ్మరసం అనేది పిండేస్తున్నాను. ఇది చూసారు కదా. అలాగే హాఫ్ కప్పు పెరుగు వేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలిసేలా ఒకసారి అయితే కలుపుకోవాలండి. అచ్చ మనం చికెన్ బిర్యానీకి అయితే ఎలా ప్రిపేర్ చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ అండి దీనికి కూడా. చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి అయితే ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూను నెయ్యి వేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ క్వాంటిటీ అనేది తక్కువనే పడుతుందండి దీంట్లోకి అయితే. చూసారు కదా. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి అయితే మనము వేయించుకున్న ఆనియన్స్ అండి, ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేస్తున్నాను. ఒక 4 ఆనియన్స్ అండి, పెద్ద సైజు అయితే వేయించి పక్కన పెట్టేసుకొని వీటిని కూడా వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకోవాలి. మనం ఇలా చేసుకొని అయితే మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఇది సెకండ్ ప్రాసెస్. ఫస్ట్ రైస్ అనేది చేశాక నెక్స్ట్ ఈ ముక్కలన్నిటికీ మసాలా అనేది పట్టించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
లాస్ట్ వచ్చేసి దీనిపైనుండి అయితే నేనైతే కాజు అనేది వేస్తున్నానండి. ఇది మీ ఆప్షనల్, నాకైతే చాలా ఇష్టం అని చెప్పేసి వేసాను. ఇక్కడ చూసారంటే నెక్స్ట్ మనకి ఇక్కడ రైస్ వాటర్ అని పెట్టేసాం కదా, ఇవైతే ఆల్రెడీ మరగడానికి అయితే వచ్చాయండి. చూసారు కదా, దీంట్లోకైతే మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, basmati rice half an hour ముందే నానబెట్టేసి ఉంచాను. దాన్ని కూడా ఇందులో వేసేసి మనకి ఇక్కడ రైస్ అనేది 70% ఉడికేంత వరకు మాత్రమే ఉంచుకోవాలండి. చూసారా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇలా విరిగిపోతే సరిపోతుంది మనకు రైస్ అనేది. చూసారు కదా, ఈ రైస్లో మర్చిపోయిన హాఫ్ టీ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే మనము ఈ రైస్ని మళ్ళీ ముక్కలు ఉన్నాయి కదండి, కూరగాయల ముక్కలు, ఇవి కూడా పక్కన పెట్టేసుకొని దాంట్లోకైతే రైస్ 70% ఉడికిన రైస్ అనేది లేయర్స్గా వేస్తున్నాను. చూడండి ఒకసారి, ఇలాగే సేమ్ ఇందులో వాటర్ రాకుండా వేస్తున్నాను నేనైతే, మీరు కూడా వాటర్ రాకుండానే వేసుకోండి. ఇలా చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న కూరగాయలతోటి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి వెజ్ దమ్ బిర్యానీ. ఇప్పుడు దీనిపైనుండి మనమైతే పుదీనా ఆకులు, అలాగే కొత్తిమీర, అలాగే మనం ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని అయితే ఉంచుకున్నాం కదండి, దాన్ని కూడా దీనిపైనుండి వేస్తున్నాము. ఈ రైస్ ఉడికిన వాటర్ అనేది ఉన్నాయి కదండి, దాన్ని కూడా నేనైతే ఆ చిన్న కప్పుతోటి 2 కప్స్ అనేవి చుట్టూ తిప్పుతూ వేస్తున్నాను. మీకు ఒకవేళ గీ అనేది వేసుకోవాలనిపిస్తే ఒక స్పూన్ అనేది వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద హైలో పెట్టేసి ఒక మన దోశ పెనం అనేది పెట్టేసుకోవాలండి. దాని మీద మనం బిర్యానీ చేసిన గిన్నె ఉంది కదండి, దాన్ని పెట్టేసి దాని మీద కొద్దిగా వెయిట్ అనేది ఉండేది ఏదైనా వస్తువు అన్నా పెట్టేసుకోవండి. ఇప్పుడు దీన్ని ఎలా అంటే 5 మినిట్స్ హైలో పెట్టేసుకోవాలి, అలాగే 10 మినిట్స్ లోలో పెట్టేసుకోవాలండి. సరిపోతుంది మనకైతే. ఆల్మోస్ట్ వెజ్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయినట్లేనండి. చూసారు కదా, 20 మినిట్స్ అయితే అలా ఉంచాక మళ్ళీ 20 మినిట్స్ అనేది నేను అలాగే వదిలేసాను. మన వెజ్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ అయ్యిందో చూద్దామా ఒకసారి. చూడండి, నేను గరిటెతో తీసినప్పుడు చాలా ఈజీగా మనకైతే వచ్చేస్తుంది. అడుగు అనేది అస్సలు పట్టదండి. చూసారు కదా, లైట్గా ఆయిల్ వేసాను, మరీ ఎక్కువగా కూడా వేయలేదు. చాలా సింపుల్గా అయితే మనకు వితిన్ 20 మినిట్స్లో వెజ్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. మీకు కావాల్సిందంటే ఇందులో బీన్స్ కానీ క్యాలీఫ్లవర్ కానీ ఇంకా చాలా వెరైటీస్ కూడా వేసుకోవచ్చు. నాకు ఇంట్లో ఉన్న వాటితోటైతే నేనైతే ఇలా ప్రిపేర్ చేసి పెట్టాను వెజ్ దమ్ బిర్యానీ. మరి నేను చేసిన వెజ్ దమ్ బిర్యానీ మరి నచ్చిందా? మరి ప్లీజ్ అండి, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్.